నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి TGPSC JLకి సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ అయితే TGPSC మనకు అందించడం అనేటువంటి జరిగింది. అయితే TGPSC JLకి సంబంధించినటువంటి 1393 ఏవైతే పోస్టులు ఉన్నాయో మనకు దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది హారిజెంటల్ ఆధారంగా మనకు ఒక్కసారి అయితే రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. ఏదైనా GRL అనేటువంటిది విడుదల చేసే ముందు ఈ బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది ఒకసారి రిలీజ్ చేస్తారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి వెబ్ నోట్ అయితే మనకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది సబ్జెక్ట్ వారిగా ఎలా ఉన్నాయి అనేటువంటిది మనం ఇందులో చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అయితే జేఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకు 19/12/2022లో గవర్నమెంట్ దీనికి వేయడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే ఇంగ్లీష్కి సంబంధించింది ఒకసారి నేను చెప్తాను. మిగతా సబ్జెక్టులు అన్నీ కూడా మీరు మన డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, లేకుంటే మన యొక్క గ్రూప్లో ఇవన్నీ కూడా సెండ్ చేస్తాను కాబట్టి దాంట్లో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. చూడండి, ఇక్కడ name of the post junior lecturers in English. ఇక్కడ మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 ఉంది. మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2లో మనకు దాదాపు మొత్తం కలిపితే 153 బ్రేకప్ వేకెన్సీస్ ఉన్నాయి. ఉమెన్స్కి సపరేట్గా పోస్టులు ఏమి ఉండవండి. కాబట్టి మల్టీ జోన్ 1లో మనకు 27 ఉన్నాయండి. అదేవిధంగా మల్టీ జోన్ 2లో 22 ఉన్నాయి ఓసీలో. ఈడబ్ల్యూఎస్లో 8 ఉన్నాయండి. అదేవిధంగా మల్టీ జోన్ 2లో 7 ఉన్నాయి. అదేవిధంగా బీసీఏలో మల్టీ జోన్ 1లో 7, అదేవిధంగా మల్టీ జోన్ 2లో 5, అదేవిధంగా బీసీ బిలో 7 ఉన్నాయండి. అదేవిధంగా బీసీ బిలో ఇక్కడ 5 ఉన్నాయండి. బీసీసీలో 1 1 ఉన్నాయండి. అదేవిధంగా బీసీడీలో మల్టీజోన్ 1లో 5, మల్టీజోన్ 2లో 5, బీసీఈలో 3 2 అలా ఉన్నాయండి. ఎస్సీలో మనకు మల్టీజోన్ 1లో 12 ఉన్నాయి, మల్టీజోన్ 2లో 10 ఉన్నాయండి. మల్టీజోన్ 1లో విహెచ్కు 1 ఉన్నాయండి, ఇందులో కూడా 1 ఉంది. అదేవిధంగా అదర్స్ చూడండి 1 1, అదేవిధంగా ఎంహెచ్ కూడా 1 ఉంది. అదేవిధంగా మల్టీజోన్ 2లో ఏం లేవు. స్పోర్ట్స్ కోటాలో 1 1 ఉన్నాయండి. ఇట్లా టోటల్గా చూసినట్లయితే మల్టీజోన్ 1లో మనకు 84 పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా మల్టీజోన్ 2లో 69 పోస్టులు ఉన్నాయి. మొత్తం కలిపితే 153 అనేటువంటిది ఉన్నాయండి. అదేవిధంగా జూనియర్ లెక్చరర్స్ ఇన్ ఫ్రెంచ్ ఈ రకంగా అయితే మనకు అన్ని సబ్జెక్టులు ఇవ్వడం అనేటువంటి జరిగింది. వాటిని చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి అవన్నీ కూడా స్క్రోల్ చేస్తాను, ఇవన్నీ కూడా గ్రూపుల్లో పంపిస్తాను కాబట్టి వీలైతే మన గ్రూపుల్లో చేరుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయితే GRL ఎప్పుడు రావచ్చు? దాదాపుగా ఇది ఇచ్చిన వారం రోజుల్లో GRL అనేటువంటిది ఇష్యూ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ వారం లోపల ఎప్పుడైనా GRL అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా స్క్రోల్ చేస్తున్నానండి, ఎందుకంటే ఎవరి సబ్జెక్ట్ వచ్చినప్పుడు వాళ్ళు కొద్దిగా పాస్ చేసుకొని దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది మీరు చూసుకోవడానికి ప్రయత్నం చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.